హరహర మహాదేవ శంభో శంకర. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి రోజున ఆ పరమశివుడికి కట్టిన మొదటి ఆలయాన్ని చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఉత్తర కోసమంగై అనే ఆలయం. ఇది రామేశ్వరానికి వెళ్లే దారిలో రామనాథపురం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ మూసిన తలుపుల వెనుక ఉన్న నటరాజస్వామి విగ్రహం మరకతమణితో చేయబడింది. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ తలుపులు తీసి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న రేగి చెట్టు స్థల వృక్షం. దీని వయస్సు సుమారు మూడు వేల మూడు వందల సంవత్సరాలకు పైమాటే. ఈ చెట్టు కిందనే పార్వతీదేవికి పరమశివుడు వేదాల్లోని రహస్యాలను ఉపదేశించారట. అందుకే ఈ ప్రదేశానికి ఉత్తర కోసమంగై అనే పేరు వచ్చింది. ఉత్తర కోసై అంటే రహస్యాలు చెప్పడం, మంగై అంటే పార్వతీదేవి. పార్వతీదేవికి రహస్యాలు చెప్పిన ప్రదేశం కాబట్టే దీన్ని ఉత్తర కోసమంగై అని పిలుస్తారు. ఈ చెట్టు కిందనే వేదవ్యాసుల వారి పాదుకలు ఉంటాయి. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమశివుని యొక్క మొదటి ఆలయం యొక్క రహస్యాలు, వివరాలు మన ఛానల్లో లాంగ్ వీడియోలో పెట్టాను, చూసేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to Anu Multi Talks.